హాయ్ అండి, welcome to Durga kitchen world. Today special tomato rasam. ఏమిటి టమోటా రసమా? ఇందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఈ రసం మొత్తంతో మీరు రైస్ అంతా తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ టమోటా రసం. సరే, టమాటా రసం ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి? మరి ముందుగా ఒక నాలుగైదు టమాటాలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ టమాటో పేస్టు, చింతపండు రసము ప్లస్ వాటర్ కూడా వేసుకొని కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకోవాలి. ఆ తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు మిక్సీలో కచ్చాపచ్చాగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కూడా మనం కలుపుకున్న టమాటా రసంలో వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకోవాలి. ఆ తర్వాత రసం పౌడరు కూడా వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. ఆ తర్వాత తాలింపుకి వేరే బౌల్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మిరి మిరపకాయలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ తాలింపు వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన టమాటా రసం రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe and share my channel.
చలిగాలి అంది చలికి వణుకే పుడుతుంది, వెచ్చని కౌగిలిగా నిన్ను అల్లుకు పొమ్మంది.